మీనాని బయటకు గెంటేసిన ప్రభావతి, మీనా కోసం వెతుకుతున్న బాలుకి తెలిసిన భయంకరమైన నిజం, షాక్లో ప్రభావతి. ఇంతకు బాలుకి ఏం నిజం తెలిసింది? ప్రభావతి మీనాని బయటకు గెంటేయడం ఏంటి? ఇదంతా కూడా ఇది ఎలా జరిగిందో వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. అలాగే వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక ప్రభావతికి ఒక మంచి అవకాశం దొరికింది. అదేంటి అంటే మీనా బాలు వద్దన్నా సరే శివ పుట్టినరోజు సందర్భంగా గుడికి వెళ్ళి అక్కడ ప్రసాదాలు తయారు చేసి పంచటానికి వెళ్ళింది. ఇక బాలు వచ్చి మీనా కోసం వెతుక్కుంటూ ఉండగా పనిగట్టుకుని మొత్తం అంతా వివరంగా చెప్పి బాలుని గుడికి పంపించింది. ఇక అక్కడికి వెళ్ళినటువంటి బాలు, ఇక్కడ నేను చచ్చిపోయాను, నా మాట చచ్చిపోయిందో అర్థం కావట్లేదు అంటూ మీనాని కొంచెం బాధ పెట్టినట్టే మాట్లాడతాడు. ఇక మీనా చాలా బాధపడుతుంది. ఇంకా నాతో మాట్లాడుకు మీనా, దయచేసి ఇక నా గురించి నువ్వేమీ ఆలోచించుకు అంటూ వెళ్ళిపోతాడు. ఇక ఇంటికొచ్చిన తర్వాత మీనా అయితే ప్రభావతికి ఇంకా శృతికి అందరికీ ప్రసాదం ఇస్తూ ఉంటే ప్రభావతి మాత్రం నీ చేత్తో ఇచ్చేది ఏదైనా నీ ఇంటి నుంచి వచ్చింది విషంతో సమానం నాకు, నేను చచ్చినా తినను అని చెప్పని అంటుంది. ఏమో నువ్వు దాంట్లో ఏం కలిపావో అని కూడా మాట్లాడుతుంది. ఇక అలా అన్న తర్వాత బాలు గుడికొచ్చాడని చెప్పి శృతికి చెప్తున్నావు, గుడికి వచ్చిందే చెప్పావు తప్ప అక్కడ ఏం జరిగిందో చెప్పలేదే అని అంటే, ఏం జరగటం ఏంటత్తయ్య అంటే, నేనే వాణ్ణి పని కట్టుకుని నువ్వు గుడికి వెళ్ళావని చెప్పి చెప్పి మరీ అక్కడికి పంపించాను. వాడు అక్కడికి వచ్చి ఎంత వీరంగం వేసుంటాడో నాకు తెలీదా ఏంటి? ఏ ఇన్నాళ్ళు వాడు తాగట్లేదు, ఏ గొడవ జరగట్లేదు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఈ రోజు ఖచ్చితంగా వాడు తాగి తీరుతాడు అని చెప్పని అంటుంది. ఇక ఈలోపు శృతి వచ్చి, ఏంటత్తయ్య ఏంటాంటీ తాగి తీరుతాడు అని ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అంటే, అబే అదేం లేదులే శృతి, నువ్వెళ్ళు అని చెప్పేసేసి మీనా శృతికి సర్ది చెప్పి పంపించేస్తుంది. ఇక శృతి లోపలికి వెళ్ళిపోతుంది. రాత్రైనా సరే బాలు రాకపోవటంతో మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక బాలు ఎంతకీ రాకపోయేసరికి ఇంత రాత్రైనా రాకపోవడమేంటి అని బాలుకి ఫోన్ చేస్తుంది. బాలు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉండగా కారు వచ్చి ఆగుతుంది. కారులోంచి బాలు తూలుతూ కిందికి దిగుతాడు. అలా దిగేసరికి ఇక మీనా అయితే గబగబా వెళ్ళి బాలుని పట్టుకునేసరికి, ఏంటి తాగొచ్చాడా అని చెప్పి ప్రభావతి లోపల నుంచి అంటూ ఉంటుంది. ఇక బాలు, ఏంటి మీనా నా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నావు అని అంటే, అది కాదండి, ఈ టైం వరకు ఉండిపోయారు, దాంతోపాటు ఇలా తాగొచ్చారేంటి అంటే, భార్య మాట దాటుద్దేమో కానీ బారు మాత్రం మాట దాటదు, అది ఇచ్చిన మాట మీదే నిలబడుతుంది. ఎందుకంటే బార్ ఏ రోజు వెళ్ళి ఏ టేబుల్ దగ్గర కూర్చున్నా కూడా చక్కగా సర్వ్ చేసి మనసులో ఉన్న బాధని పోగొడుతుంది. అందుకే భార్య కంటే బారే గొప్పది అని అంటూ ఉంటాడు. మీరు తాగనన్నారు, మళ్ళీ ఏంటండి ఇలా మొదలు పెట్టారు అంటే, ఇక నుంచి తాగుతాను మీనా, ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు నా మాట దాటని భార్యవి, భర్త చెప్పు చేతుల్లో ఉంటావు, భర్త చెప్పిందే చేస్తావు అనేటటువంటి భార్యవి అనుకున్నాను. కానీ అలా కాదని చెప్పి నాకు రుజువైపోయిన తర్వాత ఇంకా నేను నీ గురించి ఆలోచించాల్సిందేముంది అని చెప్పేసేసి అంటాడు ఇక బాలు. చాలా బాధపడుతూ మీనా మీరు అలా మాట్లాడకండి, దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పి చాలా అంటే మనసులో చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. దాంతో ఇక వెంటనే మీనా అయితే ఇక బాలు వినేలా లేడని చెప్పి గదిలోకి తీసుకెళ్లి పడుకోబెట్టేసి ఇక భోజనం అది పెడుతూ ఉంటే, నాకు నీ చేత్తో మంచినీళ్ళు కూడా వద్దు అంటాడు. ఇక ఉదయాన్నే లేచిన తర్వాత పూరీలు చేస్తుంది. పూరీలు చేసి నన్ను కట్టిపడేద్దాం అనుకుంటున్నావా అంటూ చాలా మాటలే మాట్లాడతాడు. ప్రభావతి అయితే ఎందుకు నా కొడుకుని అన్ని రకాలుగా బాధలు పెడుతున్నావు, ఇబ్బందులు పెడుతున్నావు అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. బాలు కూడా అలా చూస్తూ ఉంటాడు. వాడు పిచ్చి నాగన్నలాగా నువ్వు చెప్పిన ప్రతిదానికి సరే అంటూ వెర్రి నాగన్నలా సరే అని చెప్పనని ముందుకు వెళ్తూ వచ్చాడు. అందుకే వాడికి ఎలాంటి శాస్తి చేయాలో అలాగే చేశావు నువ్వు అని అంటుంది. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు మీరు, నేనేం చేశాను అంటే వాడి మాటను కాదని వెళ్ళి నీ తమ్ముడు పుట్టినరోజు చేసొచ్చావు కదా, వాడు అందుకేగా రాత్రి తాగొచ్చాడు అని అంటుంది. ఈలోపు సత్యం, ఏంటి బాలు రాత్రి తాగాడా అని అంటే, ఆ అంత ఆశ్చర్యంగా అడుగుతారేంటి, తాగాడా ఏంటి, తాగాడు అని అంటుంది. ఏరా ఎందుకు తాగావ్ అని అంటే, మనసు బాలేదు నాన్న అని అంటాడు. అవునా, మనసు బాగోనంత కష్టం నీకేం వచ్చిందిరా అని సత్యం అడిగేసరికి, వచ్చింది నాన్న, మనసు బాగోనంత కష్టమే నాకొచ్చింది అని చెప్పి బాలు బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమైంది వీడికి, ఏమైందమ్మా అని చెప్పి అని అడిగితే, ఏం లేదు మావయ్య, ఆయనే సర్దుకుంటారు, మీరేమనకండి అని చెప్పని అంటుంది. అవునా సరే అయితే అసలు ఇంతకీ ఏం జరిగిందో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటాడు సత్యం. ఈలోపు ఇక ఇక్కడ ఆ బాలు గదిలోకి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు. బాధపడుతున్నటువంటి బాలుని చూసి, ఈరోజు ట్రిప్కి వెళ్ళటానికే కదా కిందికి వెళ్ళారు అంటే, ట్రిప్పుకి వెళ్తాను లేకపోతే టిప్ టాప్గా రెడీ అయ్యి బార్కి వెళ్తాను, నా ఇష్టం, నీకెందుకు చెప్పు అని చెప్పేసేసి అంటాడు. మరీ అలా నిక్కచ్చిగా మాట్లాడకండి, అంతలా బాధ పెట్టకండి, నేను తట్టుకోలేను అంటూ ఉంటుంది మీనా. అవునా, ఈ ఒక్క మాటే నువ్వు తట్టుకోలేకపోతే మరి నేనెలా తట్టుకోవాలి, నేనెలా తట్టుకోగలను అని చెప్పని అంటాడు. నేను అసలు అసలు నేను అలా అనుకోలేదండి, వెళ్ళి వెంటనే వచ్చేద్దాం అనుకున్నాను, మా అమ్మే నన్ను రానివ్వలేదు అని అంటుంది మీనా. ఇక బాలు విసుక్కుంటూ గబగబా షర్ట్ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటే, బాలు మధ్యాహ్నం భోజనానికి వస్తావా నాన్నా అంటుంది. నా మీద ఎవరు లేని ప్రేమను చూపించక్కర్లేదు అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు.
నీ మీద ప్రేమ చూపించాల్సిన అవసరం నాకేంట్రా? నీకు మీనాకి ఇప్పుడు గొడవ జరుగుతోంది, దీన్ని అవకాశంగా తీసుకుని దాన్ని ఇంట్లో నుంచి బయట గెంటేయాలి అని చెప్పని అనుకుంటూ, ఈ రోజు రాత్రి కూడా నువ్వు తాగి రావటం నాకు కావాలరా, నువ్వు అలా తాగొచ్చావంటే ఇక్కడ నాకు గట్టిగా అవకాశం దొరుకుతుంది అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి నిజంగానే బాలు తాగే వస్తాడు. మీనా అయితే ఏంటండి ఇది, నిన్నంటే ఏదో కోపంలో ఉన్నారనుకున్నాను, మరి ఈ రోజేంటి అని అంటే నా ఇష్టం నీకేంటి అని మొదలు పెడతాడు. అంతే, గబగబా వస్తుంది. అంతేరా అంతే, ఈ ఇంట్లో ఎవరికి గౌరవం ఏడ్చిందని, ఎవరి మాట ఎవరికి లెక్కుందని, అయినా నువ్వేంటే వాడు తాగేలా చేసి మళ్ళీ ఇప్పుడు నంగనాచి నాటకాలు ఆడుతున్నావు అని చెప్పని అనేసరికి నేనేం చేస్తాను అత్తయ్య అంటే, నీ మూలనేగా వాడు తాగింది, నీ మూలనే కదా వాడు గుడి దగ్గరికి వెళ్ళొద్దు అని నీకు చెప్పినా కూడా నువ్వు వినకుండా వెళ్ళటం వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పేసేసి తిడుతూ ఉంటే, ఇక వెంటనే అలా కాదత్తయ్య మీరు అలా మాట్లాడకండి అని చెప్పేసేసి అంటుంది. చెప్తానే, నీ సంగతి ఎలా చెప్పాలో అలా చెప్తాను. వీడు మళ్ళీ తాగుడికి బానిసైపోతున్నాడు, మళ్ళీ ఇంట్లో గొడవలు మొదలవుతాయి, ఏం చేయాలో రేపొద్దున చెప్తాను అంటూ ఇక ప్రభావతి వెళ్ళిపోతుంది. ఉదయం లేచిన తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. మీనా వంట కూడా చేయదు, గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కిందికొచ్చి టిఫిన్ ఎక్కడా, టీ ఎక్కడా, కాఫీ ఎక్కడా అంటూ ఉంటే అమ్మగారు గుడికి వెళ్లారు అని చెప్పనంటే, మళ్ళీ ఇవాళ ఎవరి పుట్టినరోజు ఉందంట అని చెప్పేసేసి అంటాడు ఇక బాలు. ఏమోరా నాకేం తెలుసు, గుడికి వెళ్తున్నాను అత్తయ్య అని మాత్రమే చెప్పింది, నీకు అది కూడా చెప్పలేదా అని అంటే, ఆవిడ నాకు చెప్పాల్సిన అవసరం ఏముందిలే అనగానే, ఇలాంటి దాంతో కాపురం చేసే బదులు తన్ని తగలేయటం అంత ఉత్తమం లేదు అని చెప్పేసేసి అంటే, ఏం చేయాలో నాకు తెలుసు అంటూ బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే కదరా నాకు కావాల్సింది, ఇప్పుడు నాకు అవకాశం దొరికింది అనుకుంటూ ఇక గుడి నుంచి వచ్చినటువంటి మీనాని గుమ్మంలోనే ఆగు అని చెప్పని అంటుంది. ఏంటత్తయ్య అంటే, నువ్వు బాలుకి చెప్పి గుడికి వెళ్ళావా అని అడిగితే, లేదు పడుకున్నారు అందుకే చెప్పలేదు అంటే, పడుకునుంటే ఎక్కడికైనా వెళ్ళిపోతావా, చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగొస్తావా అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు నేను వెళ్ళడానికి మీరు మాట్లాడుతున్న మాటలకి ఏమైనా సంబంధం ఉందా అంటే, అవునవును నిజమే, ఏమీ సంబంధం లేదు, నువ్వు మాట్లాడే మాటలకి మేం మాట్లాడే మాటలకి ఎందుకు సంబంధం ఉంటుంది? సర్లే కానీ నీ బట్టలు నీ సర్ది అదిగో బయట బ్యాగ్లో పెట్టాను, తీసుకుని మీ ఇంటికే వెళ్తావో ఏట్లోకే వెళ్తావో వెళ్ళు, బాలుగాడైతే నువ్వు వచ్చిన తర్వాత ఇంట్లో ఉండనివ్వద్దని చెప్పాడు అని అనగానే, ఏంటి ఆయన అలా చెప్పరు, చెప్పేవాళ్ళైతే నాకే ఫోన్ చేసి చెప్తారు అని చెప్పని అంటుంది. కాదు చెప్పాడని చెప్తున్నాను కదా, నోరు మూసుకుని బయటకు వెళ్ళు నడు అని అంటుంది. ఎందుకంటే సత్యం రంగారావు వాళ్ళ ఇంటికి వెళ్తాడు, ఇటునుంచి శృతి వాళ్ళు వెళ్ళిపోతారు, రోహిణి మనోజ్ కూడా ఉండరు. ప్రభావతి ఒక్కతే ఉండడంతో మీనాకి ఇలా చెప్తుందనమాట. దాంతో ఇక మీనా, నేను ఇప్పుడే ఆయనకి ఫోన్ చేస్తాను, లోపల ఫోన్ ఉంది ఇవ్వండి అత్తయ్య అంటూ ఉంటే, ఎందుకిస్తాను, ఆ ఫోన్ కూడా నా కొడుకు కొనిచ్చిందే, కాబట్టి నోరు మూసుకుని నువ్వు బయటకు నడు అనేసి బయటకు గెంటేస్తుంది. ఇలా నేనిప్పుడు మా ఇంటికి వెళితే ఈ గొడవంతా నా మూలానే వచ్చింది అని చెప్పి మా అమ్మ ఏడుస్తూ కూర్చుంటుంది అని చెప్పేసేసి ఇక మీనా అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ ఊర్లో ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్తుంది. అక్కడ చిన్న పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు. అక్కడ వాళ్ళకి ఆయాగా చేస్తాను అని చెప్పేసేసి వంటగా వంట పని చేస్తాను అని చెప్పేసి మాట్లాడుకుని ఇక అక్కడే ఉంటుంది. బాలు వెతుకుతూనే ఉంటాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మీనా లేదని తెలిసి ఎక్కడికి వెళ్ళిందో తెలీదురా, బట్టలు సర్దుకుని వెళ్ళిపోయింది అని చెప్పని అంటుంది. అదేంటి మీనా నాకు ఫోన్ కూడా చేయలేదంటే ఫోన్ ఇంట్లోనే వదిలేసి వెళ్ళింది కదరా, ఇంకేం చెప్తుంది నీకు అని చెప్పి బాలుకి చెప్తుంది. దాంతో ఛ, నేనే తప్పు చేశాను, అయిపోయిందేదో అయిపోయిందని వదిలేయచ్చు కదా, నేను ఎందుకు ఇలా చేశాను, ఎన్నిసార్లు మీనా నన్ను క్షమించలేదు అనుకుంటూ మీనా ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని వెతకడం మొదలు పెడతాడు. వెతకరా వెతుకు, అది పౌరుషానికి ఎలాగూ వాళ్ళ ఇంటికి వెళ్ళదు, ఇది ఎంత దూరం వెళ్తుందో ఎక్కడుందో నీకు తెలీదు, వెతుక్కుంటూ కూర్చో అని చెప్పని అనుకుంటుంది ప్రభావతి. ఇక అలా బాలు వెతుకుతూనే కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే బాలుకి ఒక కిరాయి పడుతుంది. ఇక ఆ కిరాయి వేసుకుని వాళ్ళని డ్రాప్ చేయటానికి ఆశ్రమం దగ్గరికి వెళ్తాడు బాలు. ఇక అలా డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు డబ్బులు లోపలున్నాయి తీసుకొస్తాను, లేదా మా పని మనిషికి ఇచ్చి పంపిస్తాను, అదే మా వంట మనిషికి ఇచ్చి పంపిస్తాను అని చెప్పేసేసి ఆశ్రమం ఆవిడ లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక మీనాకి డబ్బులు ఇచ్చి బయటకు పంపిస్తుంది. మీనా కూరగాయలు తరుగుతూ ఈ బాలు గురించి ఆలోచించుకుంటూ ఉన్నటువంటి మీనాకి అక్కడ ఎవరున్నారు ఏంటి అనేది చూసుకోకుండా వచ్చి ఇవిగోండి అమ్మగారు డబ్బులిమ్మన్నారు అని చెప్పేసేసి అనేసరికి బాలు ఒక్కసారిగా మీనా గొంతు విని టక్కున తిరిగి చూస్తాడు. మీనా తీసుకోండి అని చెప్పేసేసి అంటూ తలదించుకునే ఉంటుంది. ఏది ముఖం వంక చూసివ్వు అని చెప్పని అంటాడు. ఎవరు నువ్వు, నన్ను సేమ్ గౌరవం లేకుండా మాట్లాడుతున్నావు అని తలెత్తి చూసేసరికి బాలు ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీకోసం వెతకని చోట్లేదు తెలుసా అంటే ఎందుకు, మీరే పంపించేయమన్నారంట కదా ఇంట్లో నుంచి, మీరే వెళ్ళిపోమన్నారంట కదా, ఫోన్ కూడా ఇవ్వద్దన్నారంట కదా, నాలాంటి దాంతో ఉండడం మీకు ఇష్టం లేదన్నారంట కదా, ఇంకెందుకు వెతుకుతున్నారు అంటే ఎవరు చెప్పారు ఇవన్నీ అని అంటే మీ అమ్మగారే చెప్పారు అంటుంది. ఈ గొడవని ఆసరా చేసుకుని నిన్ను నన్ను విడదీయాలని చెప్పి ఈవిడగారు ప్లాన్ చేసిందనమాట, చెప్తా ఈవిడ సంగతి అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళకి చెప్పి మీనాన్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు బాలు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం సత్యానికి చెప్పేసరికి సత్యం ప్రభావతి చెంప పగలగొడతాడు. బాలు అయితే ఇక ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదేమో నాన్న అని చెప్పనంటే ఎక్కడికి వెళ్ళొద్దండి, ఇక్కడే ఉందాం, మనల్ని విడతీయాలనుకున్న వాళ్ళ మొక్క మీద కొట్టినట్టుగా బ్రతుకుదాం అంటుంది మీనా. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలా జరిగితే బాగుండని మీకు అనిపిస్తే వెంటనే వీడియోకి ఒక లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.